అమ్మయ్యా, అయిపోయింది. పొద్దున్న 4 గంటల నుంచి చేస్తున్నాను. అరే మామా,
చెప్పరా.
అర్జెంటుగా ఒకసారి రూమ్కి రా,
ఎందుకురా?
చెప్తాను రారా.
సరే సరే.
వచ్చే.
అబ్బా, ఏంట్రా మామ పిలిచావు?
అరే మామా, పిచ్చి లేస్తుంది నాకు. ఇప్పుడే ఆఫీస్ ప్రెజర్ అయిపోయింది, నాకు చాలా స్ట్రెస్ ఉంది.
ఆహా,
ఈ స్ట్రెస్ పోవాలంటే అర్జెంటుగా ఒక అమ్మాయిని సెట్ చేయరా.
దానికి నన్నేం చేయమంటావురా? అమ్మాయి కింద రెడీ రమ్మంటావా?
అది కాదురా, ఏం చేయాలో నీకు తెలియదా మామా?
అయితే ఏంటి? సరే, ఇప్పుడే వెళ్ళి ఓ మంచి అమ్మాయిని పట్టుకొస్తా.
అమ్మయ్య, thanks మామా, తొందరగా రా.
అలాగేరా, నువ్వు టెన్షన్ పడి టెన్షన్ పెట్టుకోకు.
అమ్మయ్యా,
ఏ మనోజ్, తను వసంత, నీ పోరు పడలేక తీసుకొచ్చా.
అలాగే మామా, బాయ్.
బాయ్.
రా కూర్చో. వసంత, ఎక్కడుంటావు?
అమీర్పేటలో అండి. అవును.
అమీర్పేటలోనా? ఏం జాబ్ చేస్తుంటారు మీరు?
జాబ్ కాదండి, కోర్స్ చేస్తున్నాను.
అవునా, సరే కానీ టీ, కాఫీ లేక హాట్ డ్రింక్స్ ఏమైనా తీసుకుంటారా?
నాకు అలవాటు లేదండి.
ఏం తీసుకోదా ఏంటి? సరే. వసంత గారు, ఏమనుకోకండి, ఈ బిజినెస్లో, ఓ సారీ, ఈ పనిలో ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు?
నాకు ఇదే ఫస్ట్ టైం అండి.
<laughs> అందరు ఇలానే చెప్తారు, నిజం చెప్పు.
నాకు పెళ్ళయిందండి, పిల్లాడు కూడా ఉన్నాడు.
I mean, ఈ వృత్తిలోకి మీరే వచ్చారా లేక ఎవరైనా ఫోర్స్ చేశారా?
దీపం కాలుతుందని ఎవరైనా పట్టుకుంటారా అండి? నాకు నేనుగా రాలేదండి ఈ వృత్తిలోకి.
మరి ఈ వృత్తిలోకి ఎవరు తీసుకొచ్చారు?
మేం బతకడానికి ఎన్నో అప్పులు చేశామండి. నాకు అప్పిచ్చిన ఒక ఆంటీ ఈ వృత్తిలోకి వెళ్తే డబ్బులు సంపాదించుకోవచ్చని చెప్పింది. అందుకే ఈ వృత్తిలోకి వచ్చాను.
సరే, నీకు నెల సంపాదన ఎంత వస్తుంది?
నెలకింత అని చెప్పలేమండి. ఒక్కొక్కడు రూమ్కి రమ్మంటాడు. అంతా అయ్యాక మాకు డబ్బులివ్వకుండా నడి రోడ్డు మీద వదిలేస్తారండి. అలా ఎన్నోసార్లు నడుచుకుంటూ ఒక్కదాన్నే వెళ్ళిపోయేదాన్నండి. ఇంకొంతమంది సిగరెట్ తాగుతాడు, నాతో తాగిస్తాడు, పిలిచి వాతలు పెడతారు, అయినా భరించాలి. ఇంకొంతమంది ఉంటారు, ఒక్కడే అని చెప్తారు, తీరా వెళ్ళాక నలుగురు వస్తారు, అది భరించాలి.
అయ్యయ్యో పాపం, నాకు తలనొప్పిగా ఉంది, కొంచెం టీ పెట్టుకొస్తారా?
అలాగే అండి.
ఎక్కడో చూశాను, గుర్తు రావట్లేదు. ఖచ్చితంగా ఎక్కడో చూశాను. ఎక్కడబ్బా?
ఇదిగోండి టీ.
Thanks. ఓ, tea చాలా బ్రహ్మాండంగా చేశారండి. మేడం, ఇప్పుడు నేను ఒక్కడనే ఉన్నాను. నాకు ఇంకో ముగ్గురు నా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు కూడా వస్తున్నారు. ఓకేనా? హే హే, ఆగు ఆగు, కూర్చో. జస్ట్ జోక్ చేశాను, నేను అలాంటివాడిని కాదులే. సర్లే కానీ క్యాష్ ముందే ఇవ్వాలా, తర్వాత ఇచ్చినా పర్వాలేదా?
చూస్తే మంచివారిలాగే ఉన్నారండి, తర్వాత ఇచ్చినా పర్లేదు.
మనం ఇలా చేయటం నీకు మనస్ఫూర్తిగా ఇష్టమేనా?
ఇష్టమే అండి.
నాకు అర్థమైంది మీరు వచ్చింది డబ్బుల కోసమే అని. మిమ్మల్ని ఎక్కడో చూశానండి, నేను వచ్చిన దగ్గర నుంచి ఆలోచిస్తూనే ఉన్నాను. ఎక్కడ చూశాను?
ఎక్కడ చూశారు?
అదే గుర్తు చేసుకుంటున్నాను, ఎక్కడో చూసినట్టుందండి, గుర్తు రావట్లేదు.
సరే, ఇప్పుడు దానికోసం ఎందుకులేండి, వచ్చిన పని చూడండి.
అది కాదు, ఈ డౌట్తో నేను నీతో మనస్ఫూర్తిగా ఉండలేను, కానీ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
సరేనండి, మీరు తీరిగ్గా ఆలోచించి నాకు ఫోన్ చేయండి, నేను వెళ్తాను.
కూర్చో కూర్చో.
ఎందుకండి టైం వేస్ట్ చేస్తారు?
డబ్బిస్తాలే, కాస్త నాకు కొంచెం టైం ఇవ్వు, ఆలోచించుకోవాలి.
సరే, ఆలోచించుకోండి.
గుర్తొచ్చింది, మీరు రామకృష్ణ గారి భార్య కదూ?
కాదండి, నేను రామకృష్ణ గారి భార్యను కాదు.
నిజం చెప్పు, మీ ఆయన నెంబర్ నా దగ్గర ఉంది, ఇప్పుడే వీడియో కాల్ చేస్తాను.
వద్దండి, నేను ఆయన భార్యనే.
ఎందుకండి, మావాడు బాగానే సంపాదిస్తున్నాడు కదా, ఈ పని ఎందుకు చేస్తున్నారు?
ఏంటండి ఏం సంపాదిస్తున్నాడు? తెచ్చిన డబ్బులు తెచ్చినట్టే తాగేస్తున్నాడు. అది సరిపోక ఇంట్లో ఉన్నవన్నీ అమ్మేస్తున్నాడు.
అవునా? అయితే ఇంకో దారి లేదా మీకు?
వాడు చేసిన అప్పులకి ఇంతకన్నా ఎక్కువ డబ్బులు వచ్చే మార్గం ఇంకోటి నాకు కనిపించలేదండి. అందుకే దీన్ని ఎంచుకున్నానండి.
సరే, నువ్వు ఇలా చేస్తున్నావని మా వాడికి తెలుసా?
తెలిస్తే తిడతారు అని అనుకుంటున్నారా? కాదు, ఇంకా ఎక్కువ డబ్బులు వస్తున్నాయని తెలిసి ఇంకా ఎక్కువగా తాగుతారు. అందుకే చాటుగా నా ఇంటిని, నా మొగుణ్ణి నడిపిద్దామని అబద్ధం కూడా చాటుగా నిజం చేస్తున్నాను. ఇలా నా బాధ విన్న ప్రతి ఒక్కరూ అయ్యో అనటమే తప్ప నాలుగు డబ్బులు ఎక్కువ ఎవరూ ఇవ్వరండి.
చూడండి వసంత్ గారు, మీరేం చదివారో చెప్పండి. నేను మా కంపెనీలో మంచి జాబ్ చూస్తాను నీకు. మీరు ఈ రోజు నుంచి ఈ పని మానేయండి. మీరు ఈ విధంగా సంపాదించే బదులు ఇప్పుడు ధైర్యంగా సంపాదించుకోండి, మీ ఇంటిని నడిపించుకోండి.
సొంత వాళ్ళు మనం ఎప్పుడు దొరికితే అప్పుడు నొక్కేద్దామని చూసి ఈ రోజుల్లో నేను చేసే పని తప్పని చెప్పి నా కాళ్ళ మీద నిలబడాలని ఉద్యోగం ఇచ్చి ఆదుకుంటున్నందుకు జీవితాంతం రుణపడి ఉంటానండి.
సరే వసంత, ఈ డబ్బు తీసుకో, ఖర్చులకు ఉంటాయి.
వద్దండి, ఈ డబ్బులు మీరే ఉంచుకోండి. ఉచితంగా వచ్చే డబ్బులు నాకు వద్దండి.
అయ్యో, ఇది ఉచితం కాదండి. రేపటి నుంచి మా కంపెనీలో పనిచేస్తున్నారు, ఇది అడ్వాన్స్ అనుకోండి.
అలాగైతే తీసుకుంటానండి. వెళ్ళొస్తానండి.
మన అనేవాళ్ళు సరిగ్గా లేకపోతే మనం ఎప్పటికీ ఇలానే తప్పుదారి పట్టాల్సి వస్తుంది. అందుకే అంటారు, ప్రతి ఆడపిల్ల చదువుకుని తన కాళ్ళ మీద తాను నిలబడగలిగితే ఇలాంటి పరిస్థితులు ఎదురుకావు. కట్నం ఇచ్చి భర్తను కొనుక్కుంటారు. వాడు మంచోడో చెడ్డోడో వాళ్ళకి తెలియదు. ఆ తర్వాత వాడు తాగుబోతయ్యి భార్య నమ్ముకునే పరిస్థితి వస్తుంది. అందుకే ప్రతి ఆడపిల్ల బాగా చదువుకోవాలి. ఆ చదువే తనని జీవితాంతం రక్షిస్తుంది. అలాంటి ఆడపిల్లలకి ఈ వీడియో అంకితం.